What is this mister Rakesh? Court discipline చెడగొడుతున్నారు. మిమ్మల్ని సస్పెండ్ చేయమని బార్ కౌన్సిల్కి రికమెండ్ చేస్తాను.
Thank you your honour. ఈ కోర్టులో సిగరెట్ తాగాను, తల దువ్వాను, ఆవలించాను. అందుకు మీకు నా మీద అసహ్యం, కోపం కలిగాయి. ఇవన్నీ కేవలం 5 నిమిషాల్లో, ఇన్ ఓన్లీ 5 minutes. కానీ your honour, 7 సంవత్సరాలు భర్త పెట్టిన చిత్రహింసలకు ఈ రాగినికి ఎంత అసహ్యం, కోపం, ఆవేశం రావాలో మీరు ఒక్కసారి ఆలోచించండి. భర్త కొట్టాడు, భరించింది. తాలిబొట్టు తెంపి జోదం వాడితే సహించింది. తాగి ఇంటికొచ్చి నెలలు నిండిన కడుపు మీద కొడితే ఓర్చుకుంది. కడుపులో పిండం చచ్చిపోతే ఆ బాధను దిగమింగింది. 100 రూపాయలు తీసుకుని పరాయి మగాడిని పెళ్ళం దగ్గర పంపిస్తే ఏ ఆడది సహిస్తుంది? కమాన్ చెప్పండి your honour. Science లేక భర్తని కిరసనాయిలు పోసి చంపింది. Her act of killing her husband is perfectly justifiable because the murder was not a premeditated murder, but a case of an innocent wife protecting herself from an animal like husband. పాపం పీపీ గారు అన్నారు, రాగిణి చాలా గొప్ప ప్లాన్ వేసి మొగుడిని మర్డర్ చేసిందని. కష్టాలు అనుభవించిన ఆడదానికి ప్లాన్స్ అక్కర్లేదు, కడుపు మంట చాలు. Your honour, నేను కావాలనే కోర్టుకు 5 నిమిషాలు ఆలస్యంగా వచ్చాను. అందుకు మీకు నా మీద కోపం వచ్చింది. నేను ఎలాంటి వాడినో, నా క్యారెక్టర్ ఎలాంటిదో మీకు బాగా తెలుసు. అయినా మీరు నన్ను సస్పెండ్ చేస్తానన్నారు. ఇంత చదువు అనుభవం ఉన్న మీరే మిమ్మల్ని కంట్రోల్ చేసుకోలేకపోతే ఓ మామూలు ఆడ తన కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోగలదు? మీరు మీ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం న్యాయం అయితే రాగిని తన భర్తను చంపడం కూడా న్యాయమే. మర్డర్ చేసైనా మానాన్ని ప్రాణాన్ని రక్షించుకున్న ఆడదే నిజమైన ఆడది. మీరు మీ ఐపీసీ సెక్షన్లు చూసి కాదు, ఓ ఆడదాని కడుపు మంట కన్నీళ్లు చూసి మీ తీర్పు చెప్పండి. Yes yes, that's all your honour.